నెల్లూరు నగర కార్పొరేషన్ ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ నగర కమిషనర్ సూర్యతేజ దృష్టికి పలు సమస్యలు తీసుకువచ్చారు. వీటిపై సంబంధిత అధికారులకు త్వరగా పరిష్కరించాలని కమిషనర్ ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ్యం, టిడ్కో ఇళ్లకి సంబంధించి ప్రజలు పడుతున్న అవస్థలపై తాము కమిషనర్ దృష్టికి తీసుకురాగా స్పందించిన కమిషనర్ వెంటనే వాటిని పరిశీలిస్తానని హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఎందుకు ఈపు చూపిస్తున్నాడా?
అందరికీ నమస్కారం. ముందుగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా. ఆరోగ్యం ప్రతి ఒక్కరి హక్కు, హెల్త్ ఫర్ ఆల్. దేశంలో నివసించే ప్రజలందరూ కూడా ఆరోగ్యం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. అందులో భాగంగా ఈరోజు 51వ డివిజన్ 16వ డివిజన్లో శానిటైజేషన్ కొంత కొరవడటంతో అక్కడికి వెళ్ళి అక్కడ పరిశీలించడం జరిగింది. 51వ డివిజన్ నాయకుడు మా శనత్ గారి ఆధ్వర్యంలో కపాటిపాలెంలో బయట చెత్తా చెదారం వేస్తున్నది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత సంవత్సరం హడావుడిగా వేసిన రోడ్లు, అనాలోచితంగా వేసిన రోడ్ల వల్ల 50 సంవత్సరాల కాలువలు అట్లే ఉంచేసి వాటిపైన సిమెంట్ రోడ్లు పోయడం జరిగింది. వాటిలన్నింటిని దృష్టికి కమిషనర్ గారికి దృష్టికి తీసుకొచ్చాం. సిల్ట్ ఏదైతే ఉందో అది తొలగిస్తాము. చెత్తను వెంటనే మనం ఇక్కడ కార్పొరేషన్ ఆఫీస్లో ఉండగానే తక్షణమే స్పందించి కూటమి ప్రభుత్వం చెత్తనంతా కూడా తీసేయడం జరిగింది. సాయంత్రం రేపటి లోపల సిల్ట్ కూడా తీస్తున్నారు. అదేవిధంగా 16వ డివిజన్లో మా నాయకుడు నరహరి గారి ఆధ్వర్యంలో కరెంటు లైటింగ్ లేని కాడ పోల్స్ వేసి లైటింగ్ చేసి ఏర్పాటు చేశాం. అదేవిధంగా గుర్రాల మడుగు సంఘంలో ఆ కట్ట మీద హౌసెస్ ఏదైతే ఉన్నాయో వాటి వెనకంతా కూడా కాలువ నిర్మాణం చేపట్టకపోవడం వల్ల 10 సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం అదే అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిసారిగా దాన్ని సిల్ట్ తీయించి కొంత క్లీన్ చేయడం జరిగింది. అయినప్పటికీ 8 నెలలు జరిగింది కాబట్టి కాలువ పూడిపోయి మరుగు పేరుకోబోయి ప్రజలకు అనారోగ్యం గురే బాధ పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు దాన్ని గుర్తు చేసి వెంటనే తక్షణమే క్లీన్ చేయించవలసిందిగా కోరాము. అదేవిధంగా ఆ ఏరియాలో కాలువ కట్టడానికి అవసరమైన ఆవశ్యకతను గురించి కూడా వివరించినాం. ఏ సమస్య ఉన్నా కూడా ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా తక్షణమే స్పందిస్తూ కార్పొరేషన్ అధికారులు చొరవ తీసుకుంటున్నారు. గతంలో మనం గత వారంలో ఒక అప్లికేషన్ ఇచ్చాం. ఖాళీ స్థలాల ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా దీనివల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పాము. ఈరోజు వేదాయపాలెం నుంచి కూడా ఈ క్లీనింగ్ సెక్షన్ స్టార్ట్ అయింది. ప్రతి ఖాళీ స్థలంలో నోటీస్ బోర్డులు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఒక మంచి పోకడను ముందుకు తీసుకెళ్తుంది. ఆరోగ్యము మన బాధ్యతగా కుటుంబ ప్రభుత్వం సాగుతుంది. ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు టిడ్కో హౌసెస్లో వనం గారని పాపం ఆమెకి వెంకటేశ్వరంలో ఇచ్చారు. వెంకటేశ్వరంలో ఆమెకి మళ్ళా క్యాన్సిల్ చేసి లేదని అల్లీపురంలో ఇచ్చారు. అల్లీపురంలో ఫోన్ నెంబర్స్ సక్రమంగా లేని దానివల్ల ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా బాగా లేకుండా ఉండిన దానివల్ల అక్కడి నుంచి వేరే దగ్గర ఉండింది. అవతల ఇది కమిషనర్ గారి దృష్టి తీసుకెళ్తే స్పందించి ఆమెకి ఇల్లు అలాట్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడంని కూడా 1,70,000 రూపాయలు హౌసింగ్ కట్టుంటే వాళ్ళ ఆమెకి ఏజీ బారైన దానివల్ల లోన్ శాంక్షన్ దాని వల్ల వాళ్ళ పిల్లల మీద డైవర్షన్ చేయించమని చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా స్పందించి వాళ్ళకి చెప్పడం జరిగింది. జీవో, కొత్త జీవో వచ్చింది, దాన్ని వాళ్ళ పిల్లల మీద మార్చేదానికి ప్రపోజల్ పెట్టారు. అదేవిధంగా కూడా 23వ వార్డులో వాటర్ లీక్ అవుతుంటే అది మెగా వాళ్ళది. ఆ మెగా వాళ్ళు ఎక్కడంటే ఆడ పట్టించుకున్న దానివల్ల కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కమిషనర్ గారు కూడా స్పందించారు. కూటమి ప్రభుత్వంలో అందులో మంత్రి నారాయణ గారి సారథ్యంలో, ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో బ్రహ్మాండంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కమిషనర్లు అందరూ పనిచేస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం.